One last attempt. నా 6 to 7 years of YouTube కెరియర్లో ఇది ఇంకా లాస్ట్ అటెంప్ట్ అనొచ్చు, జెన్యూన్గా, నీతిగా, నిజాయితీగా ట్రై చేయడానికి. ఎందుకంటే సర్టన్ టైం తర్వాత వే do we stand అని ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా మైండ్లో. అలాంటి టైంలో వెనక తిరిగి చూసుకుంటే, అరే ఇన్ని సంవత్సరాల మన నీతి, నిజాయితీ అండ్ ఇక్కడ ఎథిక్స్ పెట్టుకొని, కొన్ని మోరల్స్ పెట్టుకొని క్లీన్ వ్లాగ్స్ చేస్తూ, అరే అంత ఫ్యామిలీతో కూర్చొని మన వ్లాగ్స్ చూడాలి, నలుగురికి పనికి రావాలి మన వీడియోస్, నలుగురు చూసి ఎంజాయ్ చేయడమే కాకుండా ట్రావెల్ కూడా చేయగలిగేంత ఇన్ఫర్మేషన్ మన వీడియోస్లో ఉండాలి అని మోరల్స్ పెట్టుకుంటూ ఇన్ని సంవత్సరాలుగా కంటిన్యూ చేసి వచ్చాము. This is the time to check where do we stand. అంటే is it, అంటే మనం పెడుతున్న ఎఫర్ట్స్కి ఇది కరెక్టా కాదా అని చెక్ చేసుకోవడానికి వన్ లాస్ట్ సిరీస్ ఇది. ఇంకా చాలా అందమైన ప్లేస్, దాన్ని ఎలా బడ్జెట్లో కంప్లీట్ చేయాలని చూపించబోతున్నాను. ఒకవేళ ఈ సిరీస్ కనుక ప్రాపర్గా రన్ అవ్వకపోతే ఇంకా Telugu Traveller 2.2 అని చూస్తారు. ఇంకా ఎథిక్స్ మోరల్స్ అంటూ ఏముండవు ఇంకా అప్పటికి. చూద్దాం, ఈ సిరీస్ తర్వాత మాట్లాడదాం డీటెయిల్గా ఏం జరుగుతుందో. Hope for the best.